అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దుర ఆశను, విగ్రహ ఆరాధనైన ధనాపేక్షను.
జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి.
దేవునికి స్తోత్రం. ఏం చంపివేయాలంట?
ధన
ఇక్కడ చూడండి, ఎన్ని విషయాల గురించి దేవుడు చంపివేయాలి అనే విషయాన్ని లాస్ట్లో చెప్పాడు. ఏం చెప్పాడు మొట్టమొదటిగా అంటే జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, తర్వాత దురాశను, చూడండి విగ్రహారాధనను, ధనాపేక్షను. అంటే ఐదు విషయాలు ఇక్కడ చెప్పి ఈ ఐదు విషయాలను ఏం చేయమంటున్నాడు? ఆరు విషయాలు చెప్పేమంటున్నాడు?
చంపి.
చంపివేయండి అంటున్నాడు. మనం ఏం చంపేస్తాం? మనము ఏమి చంపేస్తాం? జాగ్రత్తగా నేను ఒక మాట చెప్తాను, మీకు అర్థం అవటానికి. మన ఇంట్లోకి ఒకవేళ పాము వచ్చిందనుకో, చక్కగా దానికి పరుపేసి కొనుక్కోమ్మా అంటామా?
నో.
చెప్పాలి. పరుపేసి కొనుక్కోమంటామా?
నో.
ఎందుకని?
పాము
పాము వస్తే ఖచ్చితంగా దాన్ని ఏం చేస్తాం మనం? అది చిన్న పామైనా పెద్ద కర్ర తీసుకొని చంపేస్తుందండి ఎట్టి పరిస్థితుల్లో. చంపకపోతే ఏమైంది?
కాటేసిద్ది.
కాటేసింది. అంటే చంపకపోతే ఖచ్చితంగా ప్రమాదం మనకి సంభవించింది. అందుకని మనం ఆ ప్రమాదం రాకుండా ఏం చేస్తాం? మనం చంపివేస్తాం.
కొడతాం.
అట్లాగే వాక్యం ఏమని తెలియజేస్తుందంటే, మీలో జారత్వము ప్రమాదము. ఎలాంటిదంట? ప్రమాదము. మీలో అపవిత్రత ప్రమాదకరమైనది. విగ్రహారాధన ప్రమాదకరమైనది. రెండు, ధనాపేక్ష ప్రమాదకరమైనది. కామాతురత్వం ఏమైందా? ప్రమాదకరమైనది. చూడండి ఇక్కడ అంటున్నాడు దురాశను. ఏంటంట? దురాశ.
దురాశను.
ఇవన్నీ ఏం చేయమంటున్నాడు? చంపివేయండి అయ్యా అంటున్నాడు. చంపివేయకపోతే ఏమైంది?
కాటేసిద్ది.
చంపివేయకపోతే ఏమవుతుంది?
కాటేసి
చూడండి, యేసయ్యను ఎరిగి ఉన్నాం, చాలా సంతోషం, దాన్ని మించిన సంతోషం మరొకటి లేదు. అయితే మన జీవితంలో చంపివేయాల్సినవి చంపివేయకుండా మన జీవితం అలాగే కొనసాగిస్తూ ఉన్నట్లయితే మనకి ప్రమాదం ఎలా సంభవించింది ప్రమాదం అని మీరు అడగొచ్చు, తప్పులేదు అలాంటి డౌట్స్ రావటం. ప్రమాదం ఎప్పుడు సంభవించింది అంటే ఇప్పుడు సంభవించదు, మరణించిన తర్వాత సంభవించింది. మరణించిన తర్వాత సంభవించింది.
సంబంధించిద్ది.
ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ధనాపేక్షను చంపివేయండి.
ధనాపేక్షను చంపివేయకపోతే ఏమవుతుంది?
కాట వేసిద్ది, కాట వేసిద్ది,
ధనాపేక్షను చంపివేయకపోతే ఈరోజు ఆత్మ సంబంధంగా ఆలోచన చేయండి.
కాట వేసిద్ది.
ధనాపేక్ష అనేది ప్రతి మనిషికి ఉండేది, ప్రతి మనిషికి ఉండేది. ఈ ధనాపేక్ష వలన మన జీవితంలో మనం ఏం పొందుకుంటున్నాం?
లైవ్.
మన జీవితంలో మనము ఏమి పొందుకుంటున్నాం? ఈ ధనాపేక్ష వలన ఈరోజు మనం గమనించినట్లయితే అన్నదమ్ములు లేదు, అక్క చెల్లెలు లేరు,
తమ్ముళ్ళు
రక్త సంబంధం లేదు. ఎందుకని? నిన్నగా ఒక పండగ వచ్చింది. ఏం పండగ?
రాఖీ పండగ.
రాఖీ పండుగ వచ్చింది. చక్కగా అందరు రాఖీలు కట్టుకున్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రాఖీ ఎందుకు కడతారు?
రక్షాబంధం రక్షాబంధం
రక్షాబంధం. బాగా చెప్పాడు.
అన్న అన్న
రక్షాబంధం అంట. అంటే చెల్లెలు కడితే రక్ష ఎవరికి? అన్నకి.
అన్నకి
పైపెచ్చు అది ఆచారంగా వస్తున్న పండుగ. అంటే ఒక సంవత్సరానికి అన్న మీద ఉన్న ప్రేమ అప్పుడే కనపడిందా?
నో.
ఒక సంవత్సరానికి అప్పుడే అన్నను పలకరించేది?
అంతే.
ఒక సంవత్సరానికి అప్పుడేనా అన్న దగ్గరకు వచ్చేది? ఆలోచించండి ఒకసారి. రాఖీ కట్టినంత మాత్రాన రక్షాబంధనం మంచిది. రాఖీ పండుగ వచ్చినప్పుడు అన్న చెల్లెల మధ్యన ప్రేమ దృఢపరచబడుతుంది. వారి ప్రేమను వ్యక్తపరచుకుంటారు. అర్థమవుతుందా? చెల్లెలు రాఖీ కట్టి రక్ష అనుగ్రహిస్తే అన్నట్ట వాగ్దానం చేసి నేను నీకు ఎప్పుడు కూడా తోడుకుంటానని అంటాడట. ఏమంటాడట? తోడు. అంటే సంవత్సరానికి ఒక్కసారే గురు తోడా, లేకపోతే ప్రతిరోజు తోడా?
ఒక్కరోజు ఒక్కరోజు
ఒక్కొక్క రోజు
హల్లెలూయా.
అదే.
కట్టుకున్నందుకు నేను దాని గురించి ఏం మాట్లాడట్లేదు. నేనేమంటాను, ప్రేమ ఉంటే ప్రతిరోజు మాట్లాడుకుంటాం. అవునా? ప్రేమ ఉంటే ప్రతిరోజు అన్న మేలు కోరుకుంటాం.
మాట్లాడుకుంటాం.
ప్రేమ ఉంటే ప్రతిరోజు చెల్లెల మేలు కోరుకుంటాం. చెల్లెలకి ఇవ్వకుండా తండ్రి అన్నకి ఆస్తి ఇచ్చాడు అనుకోండి, నాలుగు చెప్తున్నా అనుకోండి, చెల్లెలు వచ్చేమంటుంది? వాడేనా నీకు పుట్టింది? జాగ్రత్తగానండి, ఇది ఒట్టి మాటలు కాదు, వాస్తవం. వాడే నీకు పుట్టింది, నేను పుట్టలేదా?
వాస్తవం మాటలు కూడా అంతే.
వాడే నేను రక్తం పంచుకుంది, నేను పంచుకోలేదా? మరేం ఏం కడుతుంది ఇప్పుడు? రక్ష. వచ్చే మాటలు ఎలాంటివి?
దున్నపోతు మాట.
ఎందుకంట నేను ఇవన్నీ?
ఎందుకు అంట చూడండి, ఇక్కడ వాక్యం ఏమంటుందంటే జాగ్రత్తమును మొట్టమొదటిగా నీలో చంపు వేయాలి. ఏం చంపు వేయాలి?
కాట.
జాగ్రత్తమును ఏం చేయాలంట? చంపివేయాలి. పొలం వేస్తున్నాం మనం, పొలం మిరప కానీ వరి కానీ పత్తి కానీ వేస్తాం
ఒడ్లు కానీ
వేస్తాం వేసినప్పుడు వాటికి పురుగు పడింది అనుకో, జాగ్రత్తగానండి, పురుగు పడింది అనుకో, ఏం చేస్తాం? చక్కగా పడ్డావమ్మా, ఇంకా పడు, ఇంకా బాగా తిను, అర్థమైందా, నీకు తోడు ఇంకా కొన్ని తీసుకురా అంటారా? ఏం చేస్తారు మరి?
తింటారు.
మందు పురుగు మందు
ఎమ్మటే ఏం గుర్తొచ్చింది రైతుకి?
పురుగు తింటారు.
పురుగుల మందులు గుర్తొస్తాయి. గుర్తొస్తాయి రావా? పురుగు మందు తీసుకొచ్చి ఆ పొలంలో ఆ పురుగు మందు కొడతాడు.
కొడతారు. తింటారు.
కొడతాడా లేదా? అవి కొట్టకపోతే ఏమవుతుంది?
తింటారు.
నాశనం నాశనం.
పైరు నాశనం అయిపోతుంది. అట్లాగే మన జీవితంలో జాగ్రత్త అని చంపివేయకపోతే, జాగ్రత్త, ఇది పురుగు లాంటిది, ఇది పురుగు లాంటిది, మన జీవితాన్ని నాశనం చేస్తుంది.
పురుగు
మన జీవితాన్ని, ప్రభుతో ఉన్న సవాసాన్ని, ప్రభుతో ఉన్న అనుబంధాన్ని చెడగొడుతుంది. ఈ జాగ్రత్తను చంపివేయకపోతే మన యొక్క ఆత్మీయ జీవితం పరిపూర్ణంగా సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు మనకేం కావాలి? చంపివేద్దామా వద్దా?
చంపివేద్దాం.
చంపివేద్దాం. ఓకే, దేవుని స్తోత్రం. రెండోది అంటున్నాడు అపవిత్రత. అపవిత్రతను చంపివేయి. అపవిత్రత చంపివేయకపోతే ఏం కలుగుతుంది? అపవిత్రత ఉన్న చోట దేవుడు ఉండడు. జాగ్రత్తగానండి, అపవిత్రత ఉన్న చోట దేవుడు ఉండడు.
ఉండడు.
ఉంటాడా?
నో.
ఉంటారండి అందరూ? చేయి చెప్పు, చేతులు పైకి లేపండి. దేవుని స్తోత్రం. యేసును వెరిగిన తర్వాత ఒకప్పుడు ఆయనను గుర్తించడానికి మనం అపవిత్రులుగా జీవించాం. మనలో అంత అపవిత్రత ఉంది, అందరూ ఒప్పుకుంటాం. అయితే ఆయనను వెరిగిన తర్వాత, ఆయన రక్తములు కడగబడ్డ తర్వాత, అనుదినము దేవుని యొక్క ఉపదేశములు వింటున్న తర్వాత కూడా మనలో అపవిత్రత ఉన్నట్లయితే జాగ్రత్త, దేవుడు ఉండడు. సాతాను గారు తిట్ట వేసుకుని ఉంటాడు. ఎవరుంటారు?
సాతాను గాడు తిట్ట వేసుకొని ఉంటాడు.
సాతాను.
తిట్ట వేసుకొని ఉంటాడు.
దేవుడు ఉంటాడా? అపవిత్రత ఉన్న చోట దేవుడు ఉండడు. అపవిత్రత కలిగినది దేవుడు ఇష్టపడడు. ఫస్ట్ నువ్వు అపవిత్రుడివే, ఆయన కడిగి నిన్ను పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరచబడిన తర్వాత నువ్వు మరలా అపవిత్రతలోకి వెళ్ళిపోతే, అదే అపవిత్రత కలిగి జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే జాగ్రత్త, దేవుడు అంటున్నాడు, దాన్ని చంపివేయి నాయనా, లేదంటే ఏమవుతుందంట?
కాట వేసింది.
ఇది సామెత ఉంది, సాప కిందకి ఏమొచ్చిందంట?
నీరు.
నీరు వచ్చిందంట. మన యొక్క జీవితంలోకి అది నీరు లాంటిది, వస్తూనే ఉంటుంది. జాగ్రత్త, సర్వనాశనం అయిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా.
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 చూడండి అంటున్నాడు, దురాశను చంపివేయండి అంటున్నాడు. ఏం చంపివేయాలంట?
దురాశను చంపివేయాలి,
దురాశను చంపివేయండి. ఏ నేను చంపివేయను, అర్థమవుతుందా? నేను చంపివేయను.
చంపివేయను.
చంపివేయకపోతే ఏమవుతుంది? దురాశను చంపివేయకపోతే ఏమవుతుంది?
కాట.
ఆలోచించండి ఒకసారి. ఎన్ని సంవత్సరాలు ప్రభుని వెరిగామన్నది కాదు, కానీ ఎంతగా ప్రభువులో వెతుకుతున్నది ప్రాముఖ్యం. ఎంతగా వెతుకుతున్నాము? ఎన్ని సంవత్సరాలైంది రక్షింపబడి కాదు, ఎంతగా ప్రభుని నువ్వు తెలుసుకుంటున్నావు. ఎన్ని సంవత్సరాలైందనయ్యా నీ ప్రార్థన స్టార్ట్ చేసి, ఇది కాదు ప్రాముఖ్యమైంది. అసలు నీ జీవితంలో ఏమి చంపివేసి బ్రతుకుతున్నావు అది ప్రాముఖ్యం. అర్థమవుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
సమరయ స్త్రీ జాగ్రత్తగానండి. వ్యభిచారం చేస్తూ పట్టబడ్డప్పుడు యేసే దగ్గర తీసుకొచ్చారు. తెచ్చారా తేలేదా? తీసుకొచ్చినప్పుడు మోసే ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్లతో కొట్టామని ఏం చేయాలి? చంపివేయాలి. యేసే దగ్గరికి తీసుకొచ్చారు. వచ్చి ఒకటే మాట్లాడుతున్నారు, ఏమని? అయ్యా, మోసే ధర్మశాస్త్ర ప్రకారము ఏమో వ్యభిచారం చేస్తూ పట్టబడితే రాళ్లతో కొట్టి చంపివేయాలి, మరి నువ్వేం చెప్తావు అని అడిగారు. ఏం చెప్పారు? మరి నువ్వు నువ్వేం చెప్తావు?
నువ్వేం చెప్పావు?
జాగ్రత్తగానండి. ఆయన అప్పుడు ఏం చెప్పాడు మీ అందరికీ తెలుసు, తెలుసు కదా.
అయ్యాడు.
రాయి వేయమన్నాడు. ఒక్కరైనా వేశారా? ఇప్పుడు ఈ స్త్రీని చూడండి, వెళ్ళింది సమరయ పట్టణంలోకి. ఆ స్త్రీ మాట్లాడేది జాగ్రత్తగానండి. పట్టణం అంతా ఏమైంది?
నాశనమైంది,
పట్టణం అంతా జాగ్రత్తగానండి.
నాశనం అయిపోయింది.
ఆ స్త్రీ చెప్పినప్పుడు పట్టణములో ప్రజలు కదిలించబడ్డారు. తన పాత జీవితము అనగా అపవిత్రత తొలగిపోయింది. ఏమైంది? అపవిత్రత తొలగిపోయింది. యేసైని వెరిగిన తర్వాత నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన జీవితంలోకి వచ్చిన తర్వాత నీలో అపవిత్రతకు స్థానం ఉండకూడదు.
ఏయ్.
అపవిత్రత స్థానం ఉన్నట్లయితే ఆత్మ సంబంధంగా మన జీవితాలు నాశనం అవుతాయి. దుర ఆశ అనేది చాలా ప్రాముఖ్యం. ఇది ప్రతి మనసులో వ్యాపించి ఉంది. ఈరోజు ఏముంది?
వ్యాపించి వ్యాపించి
ప్రతి మనిషికి వ్యాపించింది. ఈ దురాశ వదిలిపోవాలి. ఈ దురాశ నీలో నుంచి చంపివేయాలి. చంపివేయకపోతే సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనా సరే ప్రమాదమే. ఎవరికైనా ప్రమాదమే.
ప్రమాదం.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఈ దురాశ ఏమి చేస్తుందంటే నీ రక్త సంబంధాన్ని చూడదు. జాగ్రత్తగా నండి, రక్త సంబంధాన్ని చూడదు, బంధుమిత్రులని చూడదు, ఇరుగు పొరుగుని చూడదు. ఈ దురాశ నీ జీవితాన్ని ఏం చేస్తుందంటే మంచి చెప్పరనేది ఏమి లేదు. మంచి ఒకడు బాగుంటే వారు లేవాయ, అర్థమవుతుందా? ఒకడు బాగుంటే వారు లేవాయ.
ఒకడు
ఒకరు మంచి వస్త్రములు కట్టుకున్నారంటే ఓరవ లేవాయ. ఈ దురాశ వల్ల మాలు చెప్తున్నాడు, దురాశ వలన ఏ రోజే నువ్వు ప్రశాంతంగా ఉంటావా అంటా నేను. ఉంటారా? ఆ అమ్మాయి ఏం చీర కట్టుకుందో, ఈ అమ్మాయి ఏం పెట్టుకుందో, వాడేం తెచ్చాడో, ఇదేమి పె-, ఇది తప్ప నీ ఆలోచనలో నీ మనసులో ఇంకొకటి ఉంటుందా?
ఉండదు.
ఉంటుందా? హల్లెలూయా. చూడండి, ధనాపేక్ష అంట, ధనాపేక్ష చంపివేయండి అయ్యా అన్నాడు. ఏమన్నాడు?
ధనాపేక్ష చంపివేయండి.
ధనాపేక్ష చంపివేయండి. ఈ ధనాపేక్ష ఏం చేస్తుందంటే ఈ రోజు కాదు, అప్పట్లోనే జాగ్రత్తగానండి. ఈ ధనాపేక్ష ఏమి తీసుకొస్తుందంటే కుటుంబంలో రక్త సంబంధం చూడనివ్వదు. జాగ్రత్తగానండి. ఈ ధనాపేక్ష వలన ఏం చేస్తారు తెలుసా? వాడిని చంపివేసనుకో మొత్తం నాది. ఇంకా ఏంటంట, వాడిని చంపివేశాను అనుకో ఉన్నదంతా ఎవరిది చెప్పరేంటి?
మొత్తం నాదే. వాడిది.
ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకో, ఒకడిని చంపివేస్తే ఒకడికి ఏమైంది?
వాడికి పోయింది డబ్బు.
మొత్తం
ఉన్నదంతా.
పడిపోయింది.
ఇప్పుడు ఇదే జరుగుతుంది.
అధర్మం.
ఇప్పుడు ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అనమాట సమాజంలో. తండ్రి ఒక్కడే కొడుకుంటేనో తండ్రిని చంపేస్తున్నాడు, ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనేమో ఒకరిని లేపేస్తున్నాడు. ఉన్న ఆస్తి అంతా ఇప్పుడు ఎవరిది? ఇది. అంటే ఈ ధనాపేక్ష ఏమి తీసుకొస్తుందో తెలుసా మనిషికి? ఏం తీసుకొస్తుంది? మనిషిని చంపే రీతిలో జాగ్రత్తని మూర్ఖుడుగా మార్చేస్తుంది.
ఏయ్
మూర్ఖుడిగా మార్చేస్తుంది, ఒక మృగం టైపు మార్చేస్తుంది.
కుదురు కూర్చోరు.
మంచి ఏంటి చెడు ఏంటి లేదు. ఇంకా మంచి చెడులు ఎవరికి తెలియవు? మంచి చెడులు ఎవరికి తెలియవు? మతి స్థితి సరిగ్గా లేనోడికి తెలియదు. అర్థమవుతుందా? మతి స్థితి సరిగ్గా లేనోడికి తెలియదు. స్థితి మతి స్థితి సరిగ్గా ఉన్న వాళ్ళందరికీ మంచి ఏంటి చెడు ఏంటి తెలుసు.
తెలుసు.
ఈరోజు మనం గమనించినట్లయితే ఈ యొక్క ధనాపేక్ష వలన ఈ మంచి చెడులు మర్చిపోతున్నారు. రక్త సంబంధం లేదు, బంధుమిత్రులు లేరు. ఈ ధనము ప్రేమించి ఈ ధనాన్ని ఆశించి ఏం చేసుకుంటున్నారు? జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. చంపివేయటం, కొంతమంది జైలుకి వెళ్ళటం. అర్థమవుతుందా? చంపివేయటం, కొంతమంది జైలుకి వెళ్ళటం.
కొంతమంది జైలు వెళ్తాం వెళ్తాం.
ఏం బాగుపడ్డావు నువ్వు అంటా నేను. వాడిని చెప్పే బాగానే ఉంది, వాడిని చెప్పేవు నువ్వు బాగానే ఉంది, మరి నువ్వు ఆనందించింది ఏంది? నువ్వు అనుభవించింది ఏంది?
ఇద్దరికి దెబ్బ.
నువ్వు సంతోషించింది ఏముంది? ఇంకా వాడిని చెప్పే నువ్వు జైలుకి వెళ్ళావు, ప్రయోజనం ఏముంది? ధనాపేక్ష వలన అవతల వాడిని చంపటమే కాకుండా నీవు కూడా ప్రమాదంలో పడుతున్నావు. ఈ ధనాపేక్ష వలన మంచిని మర్చిపోతున్నావు. ఈ ధనాపేక్ష వలన రక్త సంబంధాన్ని మర్చిపోతున్నావు. అది నువ్వు చంపివేయకపోతే ఆత్మ సంబంధంగా నీ యొక్క జీవితము నాశనం అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి మరొకటి చూద్దాం. ధనాపేక్ష వలన కలిగే నష్టం ఏంటి? ధనాపేక్ష వలన కలిగే నష్టం ఏంటి? మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చదవండి. మొదటి తిమోతి పత్రిక.
ఎందుకనగా ధనాపేక్ష ధనాపేక్ష సమస్తమైన కీడులకు
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
మూలము. కొందరు దానిని ఆశించి విశ్వ విశ్వాస
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తాము పొడుచుకొనిరి.
నానా బాధలతో తమను తామే పొడుచు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా రండి. ధనాపేక్ష అంట సమస్తమైన కీడులకు మూలం. ఈ ధనాపేక్ష వలన ఏం